कृष्ण की पुकार है, ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़।
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జాతీయ జెండాను ఎగురవేస్తున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం.
Saman guard, Rashtriya salute, सलामी।
మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాల ఫలితం. అందుకే వారి త్యాగాలను
ఈ గడ్డ మీద పుట్టి దేశం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించిన అమర వీరులకు కొదువలేదు. బానిస సంఖ్యల నుంచి భరతమాతను విముక్తి చేయడానికి ఎందరో పోరాటాలు చేశారు, మరెందరో అమరులయ్యారు. పోరాడితే పోయేదేమి లేదు.
ఇప్పుడు parade commander A R D S P M Srinivasulu గారు, క్రీడలు మరియు రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
అది బాధ్యత కూడా. మన దేశాన్ని మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన
రక్షిత వ్యవహరిస్తున్నారు. ఆరో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్ గా
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా.
రవాణా శాఖ అన్నమయ్య జిల్లా నందు మొత్తం ఐదు వందల నలభై ఐదు షెడ్యూల్ సర్వీసులు ఉన్నాయి. అందులో మొత్తం నాలుగు వందల ఎనభై బస్సులను మహిళలకు ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం కల్పించడం జరిగింది. అనగా అన్నమయ్య జిల్లా నందు దాదాపు ఎనభై ఎనిమిది శాతం మహిళల కొరకు ఉచితంగా బస్సులను ఉపయోగించడం జరుగుతూ ఉన్నది. అన్నమయ్య జిల్లాలో ప్రతిరోజు సగటున ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కిలోమీటర్ల బస్సులను తిప్పడం జరుగుతూ వస్తుంది. మరియు ప్రతిరోజు సగటున ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేయడం జరుగుతూ ఉంది. మరియు ప్రస్తుతం సిక్స్టీ ఎయిట్
మేరకు ఈ బృందం పనిచేస్తూ ఉంటుంది. తర్వాత పోలీసు వారి
ప్రతి పిల్లవాడిని విద్యా అవసరాలకు ప్రభుత్వం అందంగా ఉందని భరోసానిస్తూ తల్లికి వందనమంటూ మీ ముందుకు వస్తుంది విద్యాశాఖ సమగ్ర శిక్ష శకటం. చదువుతున్న ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం తల్లికి వందనంగా ఇచ్చి పేద కుటుంబాలకు అండగా నిలవడంతో తల్లులు విద్యార్థుల్లో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. జిల్లాలో రెండు లక్షల మందికి పైగా విద్యార్థులకు ప్రస్తుతం తల్లికి వందనం అందిస్తున్నారు.
పదం మరబిరిసిన మందారం. నమో నమో భారతాంబే సారస్వత శరీరిణి నమోస్తు జగతాం వందే బ్రహ్మ విద్యా ప్రకాశిని. నమో నమో భారతాంబే హిమాలయ కిరీటిని గంగా సరిత సర్వధన్యం.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బాల బాలికలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, అల్లూరి ఆధ్వర్యంలో పనిచేస్తున్న జిల్లా సంయుక్త కలెక్టర్ ఆదర్శ్ రంజన్ గారు మరియు జిల్లా యంత్రాంగానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసిన అన్నమయ్య జిల్లా అగ్రభాగాన్ని నిలిపేందుకు కృషి చేస్తున్న కృషి చేయాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకుని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన అన్నమయ్య జిల్లాలో చేపట్టిన మరియు భవిష్యత్తులో చేపట్టబోతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సంక్షిప్త సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో అత్యంత కీలకమైన మహిళలకు ఉచిత బస్సు సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడాదికి ఇరవై వేలు అర్హులైన రైతులకు అందించేందుకు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన పథకాన్ని అమలు చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం రైతులకు ఆర్థిక సాయం మాత్రమే కాదు, గౌరవం, భరోసా ఇచ్చే పథకం. రైతు ముఖ్య ముఖంలో చిరునవ్వు చిందించాలనే ముఖ్యమంత్రి ధ్యేయం. ఈ పథకం కింద అన్నమయ్య జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో సుమారు నూట ఇరవై ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. విజన్ స్వర్ణాంధ్ర మిషన్ ఇరవై నలభై ఏడు భారత స్వాతంత్ర శతాబ్ది నాటికి ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపేందుకు Swarnandhra twenty forty seven vision document రూపొందించడం జరిగింది. పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నీటి సంరక్షణ, వ్యవసాయం అభివృద్ధి, రవాణా సదుపాయాల మెరుగుదల, తక్కువ ఖర్చుతో ఇంధన ఉత్పత్తి, స్వచ్ఛాంధ్ర టెక్నాలజీ వినియోగం, తక్కువ ధరలతో అత్యున్నత ప్రమాణాలతో ఉత్పత్తి తయారీ, ఈ పది సూత్రాలతో ఇరవై నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని దేశంలోనూ అగ్రగామిగా నిలబెట్టేందుకు ముందుకెళ్తున్నాం. Swarnandhra vision twenty forty seven విద్య విజన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఐశ్వర్యవంతమైన, ఆరోగ్యవంతమైన, ఆనందదాయకమైన ఆంధ్రప్రదేశ్ను నిర్మించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఏపీ పునర్నిర్మాణం దిశగా పీ ఫోర్ పేదరిక పేదరిక నిర్మూలనలో భాగంగా ఉద్యమ స్ఫూర్తితో ప్రభుత్వం, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ పథకం ద్వారా సమాజంలో ఆర్థికంగా బలంగా ఉన్న పది శాతం మంది మార్గదర్శకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి అట్టడుగున ఉన్న ఇరవై శాతం బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవడం వ్యక్తులు, గ్రామాల అభివృద్ధితో తోడ్పడే అవకాశాన్ని కల్పిస్తుంది. పీ ఫోర్ పథక లక్ష్యం ఇరవై నలభై ఏడు నాటికి పేదరికాన్ని నిర్మించడమే నిర్మూలించడమే. జిల్లాలోని అప్పటి వరకు అరవై రెండు వేల సదుద్దే సదుద్దేశాలతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో ప్రతి నెల మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నాం. అన్నా క్యాంటీన్లు నిరుపేద కూలి నాటికి చేసుకునే వారు ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతో ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునర్ప్రారంభించడం జరిగింది. జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించి ఐదు రూపాయలకే రుచికరమైన ఆహారాన్ని అందిస్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గమైన రాయచోటి పట్టణంలో రెండు అన్నా క్యాంటీన్లలో ఫ్రీగా భోజన సౌకర్యాన్ని కల్పించి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పిఎం సూర్యఘర్ పూర్యం పిఎం సూర్యఘర్ ముస్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం ద్వారా గృహ వినియోగదారులకు తమ ఇళ్ల పైకప్పులపై సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేసుకుని విద్యుత్ ఉచితంగా వినియోగించడమే కాకుండా గ్రిడ్కు పంపించవచ్చు. ఈ పథకంలో బీసీ వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇరవై వేల రాయితీ ఇస్తున్నది. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఉచితంగా సోలార్ విద్యుత్ను అందించ అందించడం దీని ద్వారా సాధ్యమవుతున్నది. జాతీయ రహదారులు అన్నమయ్య జిల్లాలో ఆరు వేల రెండు వందల పది కోట్ల రూపాయలతో రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల మేర చేపట్టిన ఎనిమిది జాతీయ రహదారుల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆర్అండ్బి రోడ్డు మరియు భవనాల శాఖ ద్వారా ప్రజలకు సురక్షితమైన రహదారులు, మెరుగైన రవాణా సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. జిల్లాలో పదహారు కోట్ల ఎన్నో అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఈ రంగంలో ఎన్నో ఉపాధి అవకాశాలు ఏర్పడబోతున్నాయి. జిల్లాకి తలమానికమైన హార్స్లీ హిల్స్ ను చిత్ర నిర్మాణాలకు అనుకూలమైన ప్రదేశంగా గుర్తించి ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం రోజు ఉత్తమ సినిమా చిత్రీకరణ అవార్డును గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకోవడం మన జిల్లాకే గర్వకారణంగా తెలియజేస్తున్నాను. హార్స్లీ హిల్స్ లో ఈ నెలలో రెవెన్యూ గెస్ట్ హౌస్ నిర్మాణం పూర్తి ప్రారంభించుకోవడం కూడా జరిగింది. వ్యవసాయ వ్యవసాయం, ఉద్యాన శాఖ, పశుసంవర్ధక శాఖ. జిల్లా సాధారణ వర్షపాతం ఏడు ఏడు నాలుగు మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు నూట ఆరు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇరవై ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో యాభై మూడు వేల ఏడు హెక్టార్ల సాధారణ పంటకు సాగు విస్తీర్ణానికి కానీ ఇప్పటి వరకు వర్షాభావ పరిస్థితుల కారణంగా ఐదు వేల ఆరు వందల యాభై ఐదు హెక్టార్ల రైతుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.